బడ్జెట్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలకు కేటాయింపులపై నిర్ణయం చేసిన ప్రభుత్వం 26-27 రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి సో 3.38 లక్షల కోట్ల నుంచి 3.48 లక్షల కోట్ల మధ్య అయితే ఉంటుందని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా జీతాలు పెన్షన్ల చెల్లింపులకు రాష్ట్ర సొంత రాబడి సరిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇవి కాక అప్పులు, అసలు వడ్డీలు కలిపి చెల్లించేందుకు ఏడాదికి 60,000 కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందంటున్నారు. ఇతర రెవెన్యూ వ్యయాలు పెరిగిపోతున్నాయి. రెవెన్యూ రాబడిలోపు రెవెన్యూ వ్యయాన్ని పరిమితం చేసే పరిస్థితులు చాలా ఏళ్లుగా కనుమరుగయ్యాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనూ రెవెన్యూ లోటు అంచనాలకు మించి ఉందని తాజాగా కాగ్ లెక్కలైతే తీసింది. సో మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు రాష్ట్ర సొంత రాబడి అయితే సరిపోతుందని చెప్పేసి ఇక్కడ ఈ బడ్జెట్లో తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులకు, పెన్షనర్స్కి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అయితే ప్రత్యేకంగా మనకి రాష్ట్ర ఆదాయం సరిపోతుంది కాబట్టి దాని గురించి ఆలోచించే పని లేదంటున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్.